ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ దేవాది దేవుడైన సుమారు నూట యాభై కోట్ల దేవుడు, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా ఆయన రాజకీయం చేయడం చాలా దారుణం. దానికి చాలా అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా చింతిస్తూ ఉన్నారు. అందరూ ఎంతో ఇష్టపడే ఆ దేవుడి ప్రసాదాన్ని కల్తీ జరిగిందని చెప్పడం చాలా దారుణం. దీన్ని అందరూ కూడా ఖండించాలి. అలాగే ఎప్పుడైతే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత నెయ్యి సప్లై చేయడం మొదలెట్టారో, ఆయన అధికారంలో ఉండగానే మొదలుపెట్టారు. మార్చిలో టెండర్లు పిలిస్తే ఏప్రిల్లో కన్ఫర్మ్ చేసి జూన్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
గోవిందా గోవిందా. ఈరోజు మన ప్రీతమ నాయకులు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున శ్రీ వెంకటేశ్వర tallarevu వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రసాదం మీద వీళ్ళ కార్యక్రమానికి మా ysrcp భక్తులు కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈవేళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఆ దేవదేవుడిని ప్రసాదంపై మన ప్రీతమ ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏం చేతంటే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఒక పలుకు దొరికినా చాలనే భావంతో ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా ఉంటారు. అలాంటి భక్తుల్ని ఈవేళ మానసికంగా ఎంతో కృంగదీసినటువంటి మీ వ్యాఖ్యలు ఉపసంహరించుకుని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మొత్తం ప్రపంచ దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పి ఆ దేవదేవుడికి క్షమాపణ చెప్పవలసిందిగా మేమందరం కోరుతున్నాం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దళిత వాడలకే వెంకటేశ్వర స్వామిని తీసుకెళ్ళాలి, హిందూ మతాన్ని తీసుకెళ్ళాలి అని చెప్పేసి దళిత గోవిందుడు అనే పేరు మీద రథయాత్రలు జరిపించిన వ్యక్తి. ఆయన ఆరుసార్లు పట్టు వస్త్రాలు ముత్యాలు సమర్పించాడు వెంకటేశ్వర స్వామికి. అదేవిధంగా మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభంలో డైరెక్ట్గా కాలినడకన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శించుకుని పాదయాత్ర మొదలుపెట్టారు. అదేవిధంగా పాదయాత్ర ముగించుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ దేవదేవుని దర్శించుకుని ముఖ్యమంత్రి అయి ఐదు సంవత్సరాలు కంటిన్యూగా పట్టు వస్త్రాలు ముత్యాలు అన్నీ కూడా సమర్పించి నిజమైన భక్తులు భక్తులు ఎలాగుంటారన్న దానికి నిదర్శనంగా ఆయన ఆ వేషధారణతో శుద్ధ ఆయన ఎంతో పవిత్రంగా వ్యవహరించినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఈవేళ నువ్వు అన్య మతస్థుడు, నువ్వు క్రిస్టియను, నువ్వు వెంకటేశ్వర స్వామికి రావడానికి వీల్లేదు అని ఈవేళ వ్యాఖ్యానించడం అనేది చాలా దురదృ దురదృష్టకరమైన. తీసుకుని పైకి రావాలి, లేదనుకుంటే రావడానికి వీల్లేదు అని చెప్పానంటే ఒక మాజీ ముఖ్యమంత్రికే అలాంటి పరిస్థితి ఏర్పడితే సామాన్యుల్ని, ఈవేళ దళితుల్ని ఎంతోమంది గుళ్ళలోకి రానిచ్చే పరిస్థితి ఉందా? ఆయన్ని విభజించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్పి ఆయన అన్న వాక్యాలను ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతూ ఆ ఆ దేవుడికి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతున్నాను.